వికలాంగులు ఎవరైనా కారు కొనే సందర్భంలో భారత ప్రభుత్వము ఏ ఏ ట్యాక్స్లను మినహాయించడం జరుగుతుంది అంటే వికలాంగులు కారు కొనే సందర్భంలో ఎన్ని లక్షల బెనిఫిట్ అనేది కలుగుతుంది, దయచేసి తెలియజేయగలరు అని చాలామంది మిత్రులు చాలా రోజులుగా అడగడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో ద్వారా వికలాంగులు కారు కొనే సందర్భంలో జిఎస్టి మినహాయింపు అనేది ఎంత ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత చెల్లించవలసి ఉంటుంది, రోడ్ ట్యాక్స్ కానివ్వండి, లైఫ్ ట్యాక్స్ కానివ్వండి ఎంత చెల్లించవలసి ఉంటుంది, ఇన్సూరెన్స్లో ఎంత కన్సెషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, టోల్ ట్యాక్స్లను ఏ విధంగా చెల్లించవలసి ఉంటుంది, ఆ తర్వాత ఈ కారు కొనుగోలుకు వికలాంగుల కేటగిరీలో ఏ ఏ కేటగిరీ వాళ్ళు అర్హులు అవుతారు, ఎంత పర్సంటేజ్ వైకల్యం ఉండాలి అన్న వివరాలను తెలియజేస్తూ ఈ కారు కొనే సందర్భంలో ఎలాంటి కారు కొనుగోలుకు భారత ప్రభుత్వం అనుమతి ఇస్తుంది, కారు కొన్న తర్వాత ఏ విధమైనటువంటి మార్పులను చేసుకోవలసి ఉంటుంది, రిజిస్ట్రేషన్ను తమ పేరు పైన ఏ విధంగా కారును రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా ఈ జిఎస్టి కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది, దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరమవుతాయి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. వీడియో కొద్దిగా లెంత్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడండి. వికలాంగులు కారు కొనుగోలు చేసే సందర్భంలో భారత ప్రభుత్వము ఇక్కడ జిఎస్టిలో వికలాంగులకు టెన్ పర్సెంటేజ్ మినహాయింపు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కొంతమంది ఎయిటీన్ పర్సెంట్ మినహాయింపు ఉంటుందట కదా సార్ అంటే అలా కాదు. ఇక్కడ టెన్ పర్సెంటేజ్ ఆల్రెడీ సెస్ను మినహాయించి ఇక్కడ టోటల్గా ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ మినహాయింపు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ టెన్ పర్సెంటేజ్ సెస్ను కలుపుకుంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఒక ఎనిమిది లక్షల కారు కొనుగోలు చేసే సందర్భంలో ఇక్కడ రెండు లక్షల యాభై వేల నుంచి ఇక్కడ మూడు లక్షల వరకు వారికి బెనిఫిట్ అనేది కలుగుతుంది. అంటే ప్రతి కారు పైన మూడు లక్షల బెనిఫిట్ అనేది రాదు. ఈ కారు వాల్యూని బట్టి, కారు ధరను బట్టి ఈ జిఎస్టీ కానీ ఈ ఇది కానీ నిర్ణయించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం కారు కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలు పూర్తిగా మినహాయించబడతాయి. కేవలం నామమాత్రపు ఛార్జీలే వసూలు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక ఎనిమిది లక్షల కారు కొన్నామనుకోండి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు అవుతాయి. వికలాంగులకు కేవలం పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల లోపే చెల్లించినట్లయితే వారికి కారు రిజిస్ట్రేషన్ను చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ రోడ్ ట్యాక్స్ కానివ్వండి, లైఫ్ ట్యాక్స్ కానివ్వండి పూర్తిగా మినహాయింపులు అనేవి ఉంటాయి. ఇక తర్వాత మనకు ఇక్కడ ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్లో ఇక్కడ ఫా ఫిఫ్టీ పర్సెంటేజ్ మినహాయింపు అనేది ఉంటుంది. ఒక కారు కొనుగోలు పైన ఇన్సూరెన్స్ చేసుకోవడానికి నలభై వేలు ఖర్చు అవుతున్నట్లయితే అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై వేలు మినహాయింపు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇరవై వేలు చెల్లించవలసి ఉంటుంది. ఇక టోల్ ట్యాక్స్ అనేది మనకు ఎక్కడైనా ప్రయాణం చేసే సందర్భంలో హైవేల పైన ప్రతి అరవై కిలోమీటర్లకు ఒక టోల్ గేట్ అనేది ఉంటుంది. ఈ టోల్ గేట్ దగ్గర వికలాంగుల కారు వెళ్ళినట్లయితే పూర్తిగా టోల్ ట్యాక్స్ను మినహాయించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఒక కారు పైన ఇక్కడ కారు వాల్యూని బట్టి ఒక లక్ష నుంచి మూడు లక్షల వరకు, మూడు లక్షల యాభై వేల వరకు వికలాంగులకు బెనిఫిట్ అనేది కలుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ ఏ కేటగిరీ వాళ్ళు ఈ కారు కొనుగోలుకు అర్హులు అవుతారు అంటే కేవలం శారీరక వికలాంగులు మాత్రమే, అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్ మాత్రమే ఈ కారు కొనుగోలుకు అర్హులని చెప్పవచ్చు. ఇక్కడ బ్లైండ్ వారు కానివ్వండి, ఈఎన్టీ వారు కానివ్వండి, ఎంఆర్ వారు కానివ్వండి, ఎంఐ వారు కానివ్వండి, వీరు అనర్హులు అని భారత ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత ఎంత పర్సంటేజ్ ఉండాలి ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్ అర్హులైనా కానీ ఎంత శాతం వైకల్యం ఉండాలి అంటే మినిమం బెంచ్ మార్క్ డిజబిలిటీ అనేది ఉండాలి. బెంచ్ మార్క్ డిజబిలిటీ అంటే నలభై శాతానికి పైగా వైకల్యం ఉన్నట్టయితే వారు ఈ కారు కొనుగోలుకు అర్హులు అని చెప్పవచ్చు. ఇక ఎలాంటి కారును కొనుగోలు చేయవచ్చు అంటే ఏ కారునైనా కానీ వికలాంగులు కొనుగోలు చేయవచ్చు అంటే అలా కుదరదు. కొన్ని ఐడెంటిఫై చేసినటువంటి కార్లకు మాత్రమే వికలాంగులు కొనుగోలు చేయడానికి అనుమతి ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఆటోమేటివ్ వెహికల్స్ కానివ్వండి, మాన్యువల్ వెహికల్స్ కానివ్వండి, వారు కొనుగోలు చేయడానికి అర్హత అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ కార్ లెంత్ అనేది ఫోర్ మీటర్స్ ఉండాలి. ఆ తర్వాత పెట్రోల్ కానివ్వండి, ఎల్పిజి సిలిండర్తో నడిచేటువంటి కారు కానివ్వండి, సిఎన్జితో నడిచే కారు కానివ్వండి, ఇవి పన్నెండు వందల సీసీ దాటినట్టయితే వాటికి వికలాంగులు పర్చేజ్ చేయడానికి అనర్హులు అవుతారు. పన్నెండు వందల సీసీ లోపల ఉన్నటువంటి కార్లనే పర్చేజ్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత డీజిల్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఇవి అయితే మాత్రము పదిహేను వందల సీసీ దాటకూడదు. పదిహేను వందల సీసీ లోపలనే ఈ కార్లు ఉండాలి. ఆ విధమైనటువంటి కార్లకు మాత్రమే వికలాంగులు కొనుగోలుకు అనుమతించబడతారు అని చెప్పేసి భారత ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ జిఎస్టీ కోసము ఎప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ షోరూమ్కు వెళ్ళి కారును బుక్ చేసుకున్న తర్వాత కారును కొనక ముందు ఈ జిఎస్టీ కోసము మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. కారు కొన్న తర్వాత మీరు డబ్బులు చెల్లించిన తర్వాత ఈ దరఖాస్తు అనేది జిఎస్టీ మినహాయింపు అనేది వర్తించదు. కాబట్టి ఇది మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాలి. మీరు షోరూమ్కు వెళ్ళి కారును బుక్ చేసుకోండి, కానీ డబ్బులు కట్టకండి. కారును బుక్ చేసుకున్న తర్వాత మీరు జిఎస్టి మినహాయింపు కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక ఆ తర్వాత ఈ కారు కొన్న తర్వాత మీరు ఆ కారును మీ యొక్క వైకల్యానికి తగ్గట్టుగా మోడిఫై చేసుకోవలసి ఉంటుంది. అంటే మీరు ఏ విధంగా డ్రైవ్ చేయగలుగుతారో ఆ విధమైనటువంటి మార్పులను మీకు అనుకూలంగా ఆ కారులో మోడిఫై చేసుకోవలసి ఉంటుంది. ఈ మోడిఫై అనేది కూడా ఎవరి దగ్గర పడితే వారి దగ్గర చేసుకొని ఉండకూడదు. భారత ప్రభుత్వము అనుమతించినటువంటి కొన్ని షోరూమ్లు ఉంటాయి. వారు మీరు కొన్నటువంటి కారును మీకు అనుకూలంగా మార్చి మోడిఫై చేసి వారు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్ళి ఆ సర్టిఫికేట్ చూపిస్తేనే మీ కారును రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు డైరెక్ట్గా కారును కొని మోడిఫై చేసుకోకుండా మా ఈ మేము కారు కొన్నాము, దీనిని మా పేరు పైన రిజిస్ట్రేషన్ చేయండి అంటే ఆర్టీఏ అధికారులు అనుమతించరు. మీరు హ్యాండిక్యాప్స్ కాబట్టి మీరు అనుకూలంగా మీ కారును మోడిఫై చేసుకోండి అని చెప్తారు. కాబట్టి ముందుగా మీరు మీరు మీ యొక్క కారును మోడిఫై చేసుకొని ఆ మోడిఫై సర్టిఫికేట్ను తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్ళినట్లయితే వెంటనే మీకు రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇక చివరిగా ఈ జిఎస్టి మినహాయింపు కోసము ఎక్కడ ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కాకపోతే మీరు సెల్ఫ్గా కాకుండా సిఎస్సి సెంటర్కు వెళ్ళి అన్నీ తెలిసిన వారితోటి దరఖాస్తు చేయించుకుంటే మీకు చాలా ఈజీ అవుతుందని చెప్పవచ్చు. ఇక తర్వాత దరఖాస్తు చేసుకునే సందర్భంలో ఏ ఏ డాక్యుమెంట్స్ను అడగడం జరుగుతుంది అంటే ఇక్కడ తప్పనిసరిగా పాన్ కార్డును కలిగి ఉండాలి. ఆ తర్వాత ఆధార్ కార్డును కలిగి ఉండవలసి ఉంటుంది. ఆ తర్వాత U D I D card, unique disability identity కార్డును తప్పకుండా కలిగి ఉండాలి. ఒకవేళ యూడిఐడి కార్డు లేనట్లయితే మీ యొక్క సదరం సర్టిఫికేట్ను తీసుకువెళ్ళినట్లయితే సదరం సర్టిఫికేట్ ఐడి నెంబర్ను కొట్టినట్టయితే యూడిఐడి నెంబర్ రావడం అనేది జరుగుతుంది. ఆ విధంగా కూడా వెలుసుబాటు ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒక ఫోటో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సెల్ఫ్ సిగ్నేచర్ కూడా ఒకటి ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ పైన సంతకం చేసి సమర్పించవలసి ఉంటుంది. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ప్రత్యేకంగా మనం ఎక్కడో తయారు చేయించి ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ వెబ్సైట్లోనే వారు తయారు చేసి పెట్టారు. దానిపైన సెల్ఫ్ డిక్లరేషన్ పైన టిక్ చేసి సంతకం చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా PAN card, Aadhaar card, U D I D card, ఒక ఫోటో, సిగ్నేచర్, సెల్ఫ్ డిక్లరేషన్ ఇవి తయారు చేసుకొని మీరు సిఎస్సి సెంటర్కు వెళ్ళి ఈ కారు కొనుగోలుకు సంబంధించి జిఎస్టి మినహాయింపు కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.